Hi to all, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు ముచ్చట ఏంటంటే చాలా చాలా మంచి వీడియో అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసి ఎంజాయ్ చేస్తారండి. సో మొత్తానికైతే మేమైతే బయటికి పోతున్నాము. ఎక్కడికి ఏంది అనేది మొత్తం క్లియర్గా చూపిస్తాను వీడియోలో. అంతకన్నా ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చుకోండి అబ్బా ప్లీజ్. సో మేమైతే యాదగిరిగుట్టకు వెళ్తున్నాం. సో యాదగిరిగుట్టకు వెళ్ళే దారిలో ఒక ప్లేస్ ఉంటుంది. సో చాలా చాలా పవర్ఫుల్ ప్లేస్ అనమాట. అది ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. సో మనకు యాదగిరిగుట్టకు వెళ్ళే దారిలో ఖచ్చితంగా భువనగిరి వస్తుంది. సో భువనగిరి దగ్గర అయితే ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది. అది చాలా చాలా ఫేమస్ అనమాట. సో ఆ టెంపుల్కి వెళ్తే గనక చాలా మంచి జరుగుతుంది మనకి. సో మా బాబుగాడు అయితే మా హస్బెండ్తోనే ఉంటుండు. డ్రైవింగ్ సీటు మొత్తం వాడే కూర్చుంటుండు, అసలు వదులుతాడు అనమాట. నేనైతే చాలా ఫ్రీగా ఉన్నాను, ఎందుకంటే అస్తమానం నాతోనే ఉంటాడు అనమాట. కానీ ఇప్పుడు మొత్తం బంద్ చేసిండు, మస్తు హ్యాపీగా ఉన్నా. సో మొత్తానికైతే టెంపుల్ కాడికి అయితే వచ్చినామన్నమాట. టెంపుల్ అయితే చాలా చిన్నగా ఉన్నా కానీ చాలా బాగుంటుంది. బయట మంచిగా మనకు కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ చేసుకోవచ్చు అనమాట. చాలా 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 పవర్ఫుల్ అండి. మనము ఏది అనుకున్నా కూడా అది నెరవేరుతుంది. సో యాదగిరిగుట్టకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి మొక్కి వెళ్ళాలన్నమాట. సో మొత్తానికి అక్కడ అయితే కొబ్బరికాయ అయితే ఒకటి 50 రూపాయలు అని చెప్పిండ్రు. దాంట్లో అగరబత్తీలు, పసుపు, కుంకుమ, ఒక 2-3 పువ్వులు అయితే ఇచ్చిర్రు అనమాట. సో అక్కడ గాజులు అమ్ముతారు, ఇంకా దేవుని ఫొటోస్ కానీ చాలా ఐటమ్స్, అంటే పూజకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే అమ్ముతారు. ఇంకా పావులు కూడా అనమాట, పిల్లలకు కావాల్సిన బొమ్మలు ఉంటాయి కదా అవన్నమాట. సో అన్నీ చూసిన తర్వాత ఇంకా మనం గుడి లోపలికి వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ అయితే కాళ్ళు అయితే కడుక్కోవాలి. మంచిగా కాలు చేతులు కడుక్కొని కొన్ని నెత్తి మీద నీళ్ళతో చల్లుకొని ఇంకా గుడి లోపలికి అయితే వెళ్ళాలన్నమాట ఇప్పుడు. సో మొత్తం మా ఫ్యామిలీ అందరం అయితే ఇంకా లోపలికైతే పోతున్నాము. సో ఇదైతే పుట్ట అనమాట. ఇంకా నాగుల చవితి వస్తే మస్తు మంది ఉంటారు అనమాట. సో మొత్తానికైతే నేనైతే మొక్కిస్తున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ చిన్నగా విగ్రహం అనమాట, ఎల్లమ్మ తల్లి. సో నాకైతే చాలా ఇష్టం అండి, నేను చాలా బాగా నమ్ముతాను ఎల్లమ్మ తల్లిని. ఇంకా మొత్తానికైతే ఈ గుడి చూసినట్లయితే చూడండి చాలా చిన్నగా ఉంది, కానీ సండే అయితే చాలా రష్ ఉంటారనమాట. సో ఇక్కడైతే మనకి ఇచ్చిన పసుపు, కుంకుమ, అగరబత్తీలు, కొబ్బరికాయ ఉంటుంది కదా, సో వాటిని అయితే ఇక్కడ అమ్మవారి మీద అయితే చల్లాలన్నమాట. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసేయాలి ఇక్కడనే. సో అగరబత్తీలు కూడా ఇక్కడనే ముట్టించి పెట్టేయాలన్నమాట. ఇంకా నేను కూడా అక్కడిక్కడ చేస్తున్నానండి. సో ఇంకా మొత్తానికైతే అమ్మవారి మొక్కడం అయిపోయింది. దేవుడికైతే పసుపు కుంకుమ కూడా ఇవ్వడం అయితే అయిపోయిందనమాట. సో తర్వాత అందరం అయితే బొట్టు అయితే పెట్టుకున్నాము. ఇంకా మన మనసులో ఏదైనా కోరిక ఉంటే మొక్కుకోవాలన్నమాట. సో ఇంకా ఆ పని అయితే పూర్తయిపోయింది. సో మా పిల్లలు అయితే అక్కడెక్కడ తిరుగుతున్నారు. వాళ్ళకి ఎటైనా జాతరకు వస్తే కథం బొమ్మలు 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 అంటారు. మస్తు ఇప్పించినా కూడా మళ్ళీ అడుగుతారు, అది ఏందో ఏమో అర్థమే కాదు. సో వీడియోలోకి ఇంకా వెళ్తే గనక టెంపుల్ చూద్దాం ఇప్పుడు ఒకసారి. సో టెంపుల్ అయితే మీకు ఆల్మోస్ట్ అంతా కనిపిస్తుంది కదండి. సో ఇవైతే మనకు ముడుపులు అనమాట. సో మన మనసులో ఏదైనా కోరిక కోరుకొని ఇక్కడ ముడుపు అయితే కట్టుకోవాలి, ఖచ్చితంగా నెరవేరుతుందండి. సో టెంపుల్ చూడండి చాలా చిన్నగా ఉందండి. సో ఇది మనం క్యూలో అయితే నిలబడి లోపల అమ్మవారు అయితే ఉంటుంది. విగ్రహం కూడా చాలా చిన్నగానే ఉంటుంది, కానీ మంచి జరుగుతుంది. నా మాట నమ్మి ఖచ్చితంగా ఆ రూట్లో వెళ్తే గనక ఖచ్చితంగా మీరు కూడా వెళ్ళి ఒక్కసారి మొక్కండి, అంతా మంచి జరుగుతుంది అనమాట మీకు కూడా. మేము ఎప్పుడైనా ఆ రూట్లో వెళ్తే కనుక ఖచ్చితంగా వెళ్తామండి. ఇంకా వీడియో తీస్తుంటే అక్కడ వద్దని చెప్పిందనమాట. సో నేను మెల్లగా దొంగచాటుగా వీడియో అయితే తీసిన అనమాట, మీకు కూడా చూపిద్దామనేసి. ఇంకా మొత్తానికైతే మేమందరం అయితే పోయినాము. ఇప్పుడు మా హస్బెండ్ అండి మొక్కుతుండు. చూడండి అమ్మవారు ఎంత బాగుందో, మంచిగా పసుపు అంతా పెట్టేసుకొని కుంకుమ బొట్టుతో సూపర్ ఉంది కదా. సో పైన వచ్చేసి, సారీ నాకు పేరు గుర్తుకు రావట్లేదు, ముని ఏదో పేరు ఉంటుందండి, సారీ. సో అదండి. ఇంకా టెంపుల్కి అయితే దర్శనం అయిపోయింది. ఇప్పుడు మేమైతే ఇంకా ప్రసాదం అంతా తీసుకొని మళ్ళీ యాదగిరిగుట్టకైతే పోతున్నాం అనమాట. సో ఫొటోస్ అయితే ఇలా దిగానండి. ఇంకా అందరం కూడా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫొటోస్ దిగినాము. సో ఎల్లమ్మ దర్శనం అయితే మంచిగా అయిపోయింది. ఇంకా యాదగిరిగుట్టకైతే వెళ్ళాలి, ఆ వీడియో కూడా పెడతాను. సో ఇప్పటి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thank you. అలాగే ఇంకా నన్ను సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేయటం వల్లే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతానండి. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్, thank you.